Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి బెనారస్ క్రేప్ జార్జెట్ శారీస్ అండి. చాలా స్మూత్ గా ఉంది, ప్యూర్ క్వాలిటీ అండి. ఇది సెమీ కాదు, ప్యూర్ క్వాలిటీ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, బాగా లైట్ వెయిట్ అండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది ఓన్లీ. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియో సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా కొన్ని ఆఫర్ శారీస్ కూడా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇది చూడండి, ఇలా వస్తుంది మనకి బుటీ డిజైన్తో వస్తుంది. లక్ష బూటీ శారీస్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చింది శారీ అయితే. చాలా చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ప్రీమియం క్వాలిటీ శారీస్, నార్మల్ క్వాలిటీ కాదు ఇది, ప్రీమియం క్వాలిటీ, మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. మ్యాంగో డిజైన్తో వచ్చేసింది, పళ్ళు చాలా రిచ్గా ఉంది. పై వైపు వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఎయిట్ టు టెన్ ఇంచెస్ వరకు వస్తుందండి. మ్యాంగో డిజైన్ బార్డర్ వస్తుంది. ఇదంతా వీవింగే. బెనారస్ క్రేప్ జార్జెట్ శారీస్ అండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి. బెనారస్ జార్జెట్ అండి, క్రేప్ కాదు ఇది, జార్జెట్ శారీస్. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ ఒక హాఫ్ మీటర్ వరకు ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసింది. వన్ మీటర్ పైన వచ్చిందండి బ్లౌజ్ కూడా. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇలా వస్తుంది శారీ అంతా, ఇలా ఉంది. చాలా బాగుంది, చాలా చాలా సాఫ్ట్గా ఉంది శారీస్ అయితే. వీటి ప్రైస్ వచ్చి eleven ninety nine free shipping అండి. Only eleven ninety nine free shipping. చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంది, మంచి ప్రీమియం క్వాలిటీ వస్తుంది. లెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి మెహందీ గ్రీన్ వచ్చింది, దీనికి మనకి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. శారీ అయితే చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. మీరు ఇంట్లో నార్మల్ వాష్, హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. వాష్ వాషబుల్లే శారీస్ అయితే, డ్రై వాష్ కూడా అవసరం ఉండదు, మెయింటెనెన్స్ అవసరం లేదండి ఈ శారీస్కి అయితే. చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. Eleven ninety nine free shipping, only eleven ninety nine free షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మంచి రాయల్ బ్లూ, రాయల్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుంది శారీ, మంచి రాయల్ బ్లూకి పింక్ కలర్. చూడండి మీకు తెలుస్తుంది పళ్ళు ఎంత షైనింగ్ ఉందో. మంచి రిచ్ క్వాలిటీ శారీస్ అండి ఇవైతే కనుక, ప్రీమియం క్వాలిటీ శారీస్. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది యాజ్ యూజువల్ గానే అన్ని శారీస్ కూడా. చూడండి ఇలా వస్తుంది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైనే వస్తుంది. హెల్తీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోయే విధంగా ఉంటుంది. ఇది చూడండి, ఇది ఇంకో గ్రీన్ వచ్చింది.
మెహందీలోనే లైట్ వచ్చింది కొంచెం. ఇది చూడండి, ఇలా వచ్చింది. ప్రైస్ వచ్చి eleven ninety nine free shipping. ఇలా వచ్చింది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఉంటుందో అదే number PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి మంచి శారీస్ గిఫ్ట్గా పంపిస్తున్నాం, గివ్ అవే గిఫ్ట్గా, ఎవరు మిస్ చేసుకోవద్దు. మేము పెట్టే ప్రతి వీడియో కానీ లైవ్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కామెంట్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీక్లీ వన్స్ ర్యాండమ్గా పిక్ చేసి ఎవరు విన్ అయితే వాళ్ళకి మంచి మంచి శారీస్ గిఫ్ట్గా పంపిస్తున్నాం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి నేవీ బ్లూకి pink colour combination, same pink కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది. Eleven ninety nine free shipping అండి, only eleven ninety nine free shipping. Colours బాగున్నాయి, క్లాత్ బాగుంది, చాలా స్మూత్గా ఉంది. క్లాత్ కూడా లైట్ వెయిట్ ఉంటుందండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది, అంతమించి వెయిట్ ఉండదు. ఇది చూడండి, ఈ కలర్ వచ్చింది మనకి, ఆక్వా కలర్ అండి ఇది. దీనికి మెజెంటా వైన్ కలర్ వచ్చింది. కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుంది. ఇలా వచ్చేసింది మ్యాంగో డిజైన్తో. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ బార్డర్ వచ్చేస్తుంది. మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషను. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. చూడండి, మస్టర్డ్ ఎల్లో, మంచి మస్టర్డ్ ఎల్లోకి green colour, bottle green colour కాంబినేషన్తో వచ్చింది శారీ అయితే. పళ్ళు టైటిల్లో ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చింది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక గ్రీన్ వచ్చింది, కొంచెం డార్క్ గ్రీన్ వచ్చింది, ఇది డిఫరెంట్గా ఉంది. దీనికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగున్నాయి. లక్ష బూటీ శారీస్, బెనారస్లోనే లక్ష బూటీ శారీస్. ఇదంతా వీవింగ్ అండ్ ప్రింట్ అనేది అసలు ఎక్కడా లేదు. శారీ అంతా ఇలా వచ్చేసింది. కలర్స్ కానీ క్వాలిటీ కానీ క్లాత్ కానీ చాలా బాగున్నాయండి, చాలా డిఫరెంట్గా కూడా ఉన్నాయి. ఇది చూడండి, పింక్కి navy blue combination, eleven ninety nine only free shipping, eleven ninety nine free shipping. పింక్కి నావీ బ్లూ కాంబినేషన్ అండి, డార్క్ పింక్ వచ్చింది. పింక్ రావడం కూడా అన్ని కలర్స్ డార్క్ వచ్చినాయి, లైట్ కలర్స్ లేవు అసలు ఇందులో, అన్ని డార్క్ వచ్చింది. నావీ బ్లూ కాంబినేషన్, ఇది నావీ బ్లూలోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుంది. Eleven ninety nine free shipping. ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇంకొక టూ శారీస్ ఆఫర్లో ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తుంది ఇది.
షిఫాన్ జార్జెట్ వస్తుంది మనకి. పైపింగ్ వచ్చేస్తుంది, సమోసా పైపింగ్ వస్తుంది బాటమ్ సైడ్ అయితే. పై వైపు అయితే మనకి పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి పైపింగ్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా వీవ్స్ డిజైన్ తో వస్తుంది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ వచ్చింది, grey and black colour combination తో వచ్చింది శారీ అయితే. ఈ బ్లాక్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వరకు వచ్చింది. ఇది చూడండి, మనకి హ్యాండ్స్ కి వచ్చేసి మళ్ళీ శారీలో ఏదైతే వచ్చిందో సమోసా పైపింగ్ అది వచ్చేసింది. ఇక్కడ గోల్డ్ కలర్ స్టోన్స్ తో వచ్చేసింది. హ్యాండ్స్ కి వన్ మీటర్ దాకా వచ్చింది బ్లౌజ్ అయితే. దీని ప్రైస్ వచ్చి సింగిల్ కలర్ మాత్రమే ఉందండి. ఫోర్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్, నాలుగు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. చాలా స్మూత్ గా ఉంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. ఇది చూడండి, పట్టు శారీస్ టైప్ లో ఒక శారీ ఉంది. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉందండి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి సేమ్ వస్తాయి. ఇలా వచ్చింది చూడండి, మంచి మెంతి గ్రీన్ కలర్ కి మనకి ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్ తో వచ్చింది. శారీ అంతా లైన్స్ డిజైన్ తో వచ్చేసింది. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, only eleven fifty free shipping. Cloth అయితే క్వాలిటీ చాలా బాగుంటుంది. స్టార్టింగ్ వచ్చేసి మనకి ఒక హాఫ్ మీటర్ వరకు ప్లెయిన్ వచ్చింది. తర్వాత అంతా డిజైన్ స్టార్ట్ అవుతుంది. కట్టు చెంగు దగ్గర పోతుంది ప్లెయిన్ అంతా కూడా. ఇదంతా డిజైన్ స్టార్ట్ అయింది చూడండి, లైన్స్ ప్యాటర్న్ వచ్చేసింది. Only eleven fifty free shipping అండి. మనకి పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు మంచి ఫ్లవర్ డిజైన్ తో రిచ్ పళ్ళు వచ్చింది చూడండి. ఎలిఫెంట్ గ్రే కలర్ అండి, గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. మెంతి గ్రీన్ కి డిఫరెంట్ గా వచ్చింది కలర్ కాంబినేషన్ కూడా. బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ కలర్ లోనే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది ఈ విధంగా. బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైన వచ్చింది. హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. పట్టు సిల్క్ క్లాత్ అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఇలా వస్తుంది blouse. Eleven fifty free shipping అండి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.